Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై తేదీ మరి పదకొండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ వారం కూడా ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ మరి ఎక్కువ మొత్తంలో వస్తుంటాయి. చూద్దాం ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు నడుస్తున్నాయి. మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి.
అన్ని చూసుకో.
ఫ్రెండ్స్ మన బెనికల్ వాసెస్లో విశ్వ గారు ఇవి ఇవి ఏం చెప్తున్నా కాడి రేటు రెండు కలిపి ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand friends.
ఒకటి ఇరవై చెప్పు.
మరి ఏమైనా పళ్ళు అని కలిపినాయి? రైట్. ఇది ఒక్కటి కొంచెం సింగిల్ కదా, ఇది సపరేటా? వేరే వాళ్ళది. సరే సరే రైట్. ఏనా ఉన్నాయా పోయినాయి ఇవి?
పోయినాయి పోయినాయి.
ఎంత పోయినా?
తొంభై.
తొంభై ఐదు వేలు అంటే ప్రైస్. మరి నైంటీ ఫైవ్ థౌసండ్ పోయినాయట మన పత్తికొండ మార్కెట్లో. ఫ్రెండ్స్ మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలార్ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవే ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా. మరి పళ్ళని కలిపినాయా? గిలాలు బాబుతున్నాయి భరోసా.
నువ్వు ఎట్లా కట్టుకో నెంబరు ఇక్కడ మొలగవాలి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? ములగవేల గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
Eight zero seven four seven two eight one nine eight.
Eight zero seven four seven two eight one last nine eight. Right.
జోలు పెట్టుకున్నాడు వాడు, నువ్వు కనపడుతుంది నాకు. లక్ష పదివేలు చెప్పిన.
లక్ష పదివేలు, one lakh ten thousand price. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయి. పోతున్నాయి గిలాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్యామిలీ.
ఫ్యాబిలు వ్యాసిస్తాను. వ్యాపారం అంటే ప్రైస్. మరి నెంబర్ అయితే నోటి అన్నారు.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడ?
ఫ్యామిలీ.
ప్యాపిలి.
తొంభై మూడు తొంభై మూడు నలభై ఆరు నలభై ఆరు డెబ్బై రెండు ఇరవై మూడు తొంభై ఏడు.
తొంభై మూడు అరవై ఆరు సారీ ఫ్రెండ్స్ నలభై ఆరు డెబ్బై రెండు ఇరవై మూడు లాస్ట్ తొంభై ఏడు. ఏం చెప్పినా నా కడి రేటు ఇవి?
ఏనా?
ఏం చెప్పినారు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్.
హోసూరు.
హోసూరు ఏది మండలం దానికి?
ఇదే
పత్తికొండ మండలం, కర్నూలు జిల్లానా? మీ నెంబర్ చెప్పండి.
six three zero four zero three seven four one three.
Six three zero four zero three seven four last one three.
అయ్యా లక్ష ఐదు వేలు.
Friends అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఇవి రెండు ముర్రలతో ఉన్నాయనా?
ఒకటి వట్టలు ఉన్నాయి, ఒకటి అన్ని వట్టలు కొట్టాను.
అవతల సైడ్ ముర్రలతో ఉందా వాటలతో? ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మీకు. మరి ఈ సైజులో బాగానే పెద్ద సైజులో ఉంది, బిగ్ సైజులో ఉంది. మరి ఇవి రెండు కలిపి కాడని చెప్పినారు.
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు చెప్తున్నా. మరి అవతల ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు రెండు కడితే అన్ని కలిపినాయి.
అన్నీ వేసిన
మరి ఒకవేళ రైతులు వస్తే ఒక్కటి కూడా ఇచ్చే అవకాశం ఉండదు కదా, మాట్లాడుకోవచ్చు.
కట్టుకొని డబ్బులు రెండు పక్కలుగా.
అంతే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళు.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది ఆరు రెండు
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది లాస్ట్ ఆరు రెండు. రైట్.
ఇవన్నీ ఎక్కువ.
ఇవేం చెప్పినా కడి రేటు? ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఏమైనా పళ్ళు ఉన్నాయా? నేను ఒకటి ఆరు పళ్ళు, ఒకటి మల్ల పళ్ళు.
ఇది ఆరు బళ్ళు, కడబళ్ళు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక కాడైనా మన పత్తికొండ మార్కెట్కి వచ్చి ఇంకేం తెచ్చినారా? ఇంకేంటండి మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
ఏనా పోయినాయా ఉన్నాయా?
పోయినా అంట.
ఎంత పోయినా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండుకే. హోరాహోరీగా బేరం జరిగి అమ్ముడైతే పోయినా మనకి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు? గురునాథానివే? ఏం చెప్తున్నారు రేటు? అవునవును, ఓకేనా, అడగదాంలే. రైట్. మీదేనే? ఏం చెప్పిన రేటు?
నలభై ఐదు చెప్తాను.
నలభై వేలు చెప్తున్నా, ఫార్టీ ఫైవ్ థౌసండ్కి చెప్తున్నా. మరి ఒకటే ఉందా ఇది?
ఒకటి ఏ పక్క.
ఏ పక్క వస్తుంది గణంలో? కుడి పక్క, ఎడం పక్క ఏమన్నా? కుడి పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇంగరాంపల్లె. ఇంగరాంపల్లె.
ఇంబరాంపల్లె, డోన్ వాసి, మండలం కర్నూలు. ఏనా పళ్ళు ఉందా అని కలిపిందా అని?
అన్నీ కలిపింది.
మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
లేదా?
మొబైల్ లేదా? కాని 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 ఏం చెప్పినారు కాడి రేటు?
డెబ్బై ఐదనా?
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. పళ్ళని కలిపినాయి కదా, బౌద్ధనా గెలలే.
అన్నీ కలిపి. అహే సూపర్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీద్పురము.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఏడు తొంభై ఏడు ముప్పై ఆరు యాభై మూడు.
తొంభై మూడు నలభై ఏడు తొంభై ఏడు ముప్పై ఆరు లాస్ట్ యాభై మూడు. రైట్. కొంచెం మరి చూస్తున్నారు కదా, వీటి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. హురాహురిగా బేరాలు కూడా జరుగుతున్నాయి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. దాదాపు మరి ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లే. ఈ వారం ఏం పెద్ద సైజులు అయితే మనకి ఏం కనిపించలేదు. చూశారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ఇవన్నీ ఈ సైడ్ వాళ్ళు అమ్ముడుపోయినవి ఇవి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.